హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్కి దగ్గరలో ఉంటుంది. ఇది చిట్టినగర్ స్వరంగం నుంచి గొల్లపూడి వెళ్ళే బైపాస్కి థర్డ్ బిట్ అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఇక్కడ గజం అరవై ఐదు వేలు పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి టోటల్గా ఐదు కోట్ల రూపాయలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.